హాయ్ అండి, welcome to my channel Andhra Puttillu Telangana Attillu. ఈరోజు junnu అండి. junnu అంటే ఎవరికి ఇష్టం అని చెప్పండి. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం, my favourite అండి. జున్నుని చాలా టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చెప్పేసా వినేయండి. ఒక గ్లాసు junnu పాలు అయితే ఫస్ట్ డే అయితే త్రీ గ్లాసెస్ నార్మల్ మిల్క్ కలపాలండి. అదే సెకండ్ డే junnu పాలు అయితే ఒక గ్లాస్కి ఒక గ్లాసే నార్మల్ పాలు కలపాలి. తర్వాత హాఫ్ కప్పు బెల్లం, పావు కప్పు షుగరు కలపాలి. అచ్చం బెల్లంతో కూడా చేసుకోవచ్చు, నేను షుగర్ కూడా యూజ్ చేశాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది. దాన్ని బాగా కలపాలండి, మిక్స్ అయ్యేదాకా బెల్లాన్ని బాగా కరిగించాలి, కరిగిపోయేంత వరకు కలపాలి. షుగర్ తొందరగా కరిగిపోతుందండి, బెల్లం కరగదు కాబట్టి మంచిగా కలపాలి, మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా చేయండి, చాలా బాగుంటుంది junnu, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే బాగా కలిసిపోయిన తర్వాత బెల్లంలో ఏమైనా డస్ట్ అలాంటిది ఏమైనా ఉంటే మొత్తం వడకట్టాలండి. ఇలా వడకట్టిన తర్వాత పాలని మొత్తం ఇలా నీట్గా వడకట్టేసుకోవాలి. తర్వాత ఒకసారి ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఎవరికైనా తిని ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పెప్పర్, ఒక స్పూన్ మిరియాల పౌడర్, ఒక స్పూన్ యాలకుల పౌడర్ వేసి మిక్స్ చేయాలండి బాగా. చూడండి ఎలా ఉందని, చాలా చూస్తుంటుంటే యమ్మీగా అనిపిస్తుందా. ఒకసారి బాగా కలిపిన తర్వాత పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టాలి. నేను షుగర్ బెల్లం మొత్తం సరిపోయిందో లేదో, తీపి సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. చెక్ చేసుకున్నాక సరిపోతే కలుపుకోవాలి. ఒక కుక్కర్లో నేను కింద ప్లెయిన్గా పెట్టొద్దు, ఏదైనా పెట్టాలి. దాని మీద పెట్టిన తర్వాత ఇది పెట్టి క్లోజ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పెడితే ఉడికిపోతుంది, ఇంకా టెన్ మినిట్స్ అయితే ఉడికిపోతుంది. ఇలా చెక్ చేసుకున్నాక అంతే, ఎంతో టేస్టీగా ఉండే junnu రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకుండా షేర్ చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నచ్చినట్టయితే కంపల్సరీ కామెంట్లో మెన్షన్ చేయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి, వెన్న అంటే వెన్నెలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది అనమాట junnu. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. మీకోసం చాలా టేస్టీగా ఈజీగా ఉండేలా మెథడ్లో చెప్పాను, ఒకసారి చూసేయండి. నేను షార్ట్లో కూడా పెడతాను, నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టి వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసుకుని తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీ.